హలో హాయ్ అండి, welcome to Swapna garden and cooking బ్లాగ్కి స్వాగతం. ఈరోజు మా మందారం చెట్టు చాలా బుషీగా అయిందండి. ఈ వర్షాలకు చాలా పెద్దగా నేను పెట్టుకున్నంటే ఎప్పుడు ప్రూనింగ్ అనేది చేయలేదు. ఒకటి రెండు సార్లు చేసినా చిన్నగా ఉన్నప్పుడు చేశాను, పెద్ద అయినాక చేయలేదు. ఇప్పుడు మా పెద్ద అబ్బాయితో మొత్తము ప్రూనింగ్ అనేది చేయిస్తున్నాను. మా పిల్లలు నాకు ప్రతిసారి సపోర్టివ్గా అనేది ఉంటారండి. వాళ్ళకు మొక్కల గురించి అవగాహన, ఎలా పెంచుకోవాలి, మనము ఆర్గానిక్గా ఎలా తినాలి, మన ఇంటి ముందర గార్డెన్ అనేది ఉండాలి, ఆక్సిజన్ అనేది అవసరం అనే కొన్ని విషయాలు నేను చెబుతూ ఉంటానండి. జీవిత సత్యాలతో పాటు ఇలాంటి విషయాలను మూలకంగా నేను వాళ్ళకు నేర్పిస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. ఈరోజు మా అబ్బాయితో మొత్తము ప్రూనింగ్ చేయిస్తున్నానండి. అది నాకు నాటు మందారము ప్లస్ పారిజాతము. ఇది చాలా బుషీగా పెద్దగా వెళ్ళిపోయింది చూడండి. మరియు అది ఎలాగంటే బుషిగా రాకుండా అలా మధ్యన మధ్యన అక్కడిక్కడ అంత బుషిగా లేకుండా ఈ మొత్తము సన్న సన్నగా వచ్చింది. ఒకసారి మనం ప్రూనింగ్ చేసుకుంటే బుషిగా వస్తుందని అన్నిటిని కట్ చేసుకుంటున్నానండి. అలాగే మిల్లీ బగ్స్ ఉడకంగా మనకు కొన చిగుళ్ళు ఉంటాయి కదా, వాటికి మిల్లీ బగ్స్ చాలా వచ్చింది. వీటిని ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసుకుంటే నెక్స్ట్ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం ఫర్టిలైజర్స్ మనము ఇచ్చుకుంటే మంచిగా వస్తుంది. అంటే ఎరువులు ఫర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి మళ్ళీ బుషిగా బాగా వస్తుంది అనేసి ఈరోజు మా అబ్బాయికి ఎలా ప్రూనింగ్ చేయాలి ఏంటి అనేది ఒక అవగాహన అంటూ తనకు రావాలని చెప్పి తనతో నేను ఈ పని చేయిస్తున్నానండి. నేనే చేసుకుంటాను, బట్ మా పిల్లలు కూడా ప్రతి విషయం తెలియాలి కాబట్టి నేను చేసే నా గార్డెన్లో కానీ నా పనుల్లో కానీ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను. చదువుతో పాటు ఇలాంటి విషయాలు కూడా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఎప్పుడు ఒకరిపైన డిపెండ్ కాకూడదు, మనం ఓన్గా ప్రతి పని చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళకు నేర్పిస్తూ ఉంటానండి. మనకు ఆడ మగ అనే తేడా ఉండకూడదండి. ఈ కాలంలో అలాంటివి లేవు. నా పిల్లలు కూడా అలాంటి విషయాల్లో ఎటువంటి లోటు ఉండకూడదు కాబట్టి ప్రతి విషయాన్ని వాళ్ళకు నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఒక అమ్మగా కాకుండా ఒక ఫ్రెండ్గా వాళ్ళతో ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా మొక్కల గురించి కూడా వాళ్ళకి ప్రతి విషయాన్ని ఏంటి మమ్మీ అని అడిగినప్పుడల్లా అన్నీ చెప్తూ ఉంటాను. అలాగే ఇలా మొక్కలని ప్రూనింగ్ చేయడం కానీ హార్వెస్ట్ చేయడం కానీ అప్పుడప్పుడు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతుంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు కెమెరా ముంగటికి రావడం ఇష్టం ఉండదండి. కాబట్టి ఈ రోజు ఏంటంటే కెమెరా ముంగట వాళ్ళు ఉన్నారని ఇంతవరకు తెలీదు. నేను తన ఫేస్ చూపిస్తున్నానన్న సంగతి తనకు తెలీదు, చూపించొద్దన్నాడు, బట్ నేను చూపిస్తూ ఉన్నాను. అటు సైడ్ మొత్తము ప్రూనింగ్ అయిపోయింది కదండి. ఇక్కడ పారిజాతాన్ని ప్రూనింగ్ చేసుకుంటున్నాను. ఇంతకు ముందుకు మీకు చూపించాను కదా, పారిజాతం మొక్క గురించి వివరించాను కదా. ఇది ఇప్పుడు బయటికి మనం ఇక్కడ మేము వైర్లన్నీ కట్టుకున్న వాటికంటే బయటికి వెళ్ళేసి వస్తుందండి. మరీ ఎక్కువగా వచ్చేస్తే బాగుండదు అనేసి ప్రూనింగ్ కూడా అప్పుడప్పుడు అవసరం అండి మొక్కలకు. ప్రూనింగ్ చేసుకుంటే మనకు బోన్సాయి మొక్కలాగా చిన్నగానే ఉండి మంచిగా పువ్వులు అనేది ఇస్తుంది. మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ లో వీటిని కటింగ్ చేసుకోవచ్చు.
ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావాలంటే నాకు సపోర్ట్ అనేది చెయ్యండి. నేను ప్రతిసారి మిమ్మల్ని అడుగుతూనే ఉన్నాను, నా వీడియోలు ఎలా ఉన్నాయి, నేను చేసే కంటెంట్ ఎలా ఉంది అనే విషయం గురించి కామెంట్ పెట్టమంటున్నాను. అలాగే ఈ వీడియోని ఒక షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఒక 10 మందికి ఈ వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. మనమే కాకుండా ఇంకొక నలుగురు నేర్చుకోగలుగుతారు. కాబట్టి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసే కొత్త వాళ్ళు ఇట్లా ఉంటే కొత్త వాళ్ళు ఉడకంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో ఇంతవరకు ముగిస్తున్నాము. Thank you అండి.